దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదువుకుందాం. వీరు ఇజ్రాయేలీలు, దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి. పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. క్రీస్తులో మీ ఆస్తి ఏంటో తెలుసా? క్రీస్తులో మన ఆస్తి దేవుని వాగ్దానాలు. దేవుని వాగ్దానాలు మన ఆస్తి అండి. అవి విలువగా ఎంచిన వారికి అవి విలువ అవుతాయి. ఏముందులే వాగ్దానాలే అనుకుని, ఏముందులే మాటే అని అనుకునే వారికి అవి అక్షరంగానే మిగిలిపోతాయి. దేవుని వాక్యం అండి రెండు విధాలుగా కనపడుతుంది. ఒకటి అక్షరంగా కనపడుతుంది, రెండు ఆత్మగా కనపడుతుంది. అక్షరంగా స్వీకరించిన వాళ్ళకి అక్షరంగానే ఉంటుంది, ఆత్మగా స్వీకరించిన వాళ్ళకి ఆత్మగా జీవముగా మారుతుంది. హల్లెలూయా. సో ఇక్కడ మనం అక్షరంగా కాక ఆత్మగా స్వీకరించాలి. నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని చెప్పారు యేసుప్రభు వారు. సరే, దేవుని మూలవాక్యంకి వస్తే దేవుడు మనకిచ్చిన ఆస్తి ఏంటయ్యా అంటే ఆయన వాగ్దానాలు. ఇక్కడ యాక్చువల్గా టాపిక్ ఏంటంటే, పౌలు భక్తుడు అంటాడు, ఇజ్రాయేల్ ప్రజల కొరకు నేను అసలు దేవుని నుంచి వేరైపోయి అవసరమైతే నేను ఎలాగైనా వాళ్ళని రక్షించుకోవాలన్న ఒక ఆలోచన, ఆశ కలిగి ఉంటా ఉన్నాడు. ఎందుకయ్యా అంటే ఇజ్రాయెల్లో ఏముంది, ఇజ్రాయేల్కున్న గొప్పతనం ఏంటి అని చెప్పి ఇజ్రాయేలీలు వీళ్ళు మహిమయు నిబంధనలను దత్తపుత్రత్వమును అర్చనాచారాదులను వాగ్దానాలు వీరివి అని చెప్తున్నాడు. ఇప్పుడు మనకు ఒక ఆలోచన అనిపిస్తుంది, మరి వాగ్దానాలు వాళ్ళవి అంటున్నారు కదా, మనకెలా వస్తున్నాయి అని చెప్పేసి మనకు దాన్ని కరెక్ట్ చేస్తున్నాడు యాక్చువల్గా పౌలు గారు. దాన్ని శరీర సంబంధమైన అబ్రహాము సంబంధులు లేదా ఇజ్రాయేల్ సంబంధులు అందరూ ఇజ్రాయేలులు కారు. హల్లెలూయా. ఇజ్రాయేల్ అనే పేరు మనిషి పెట్టుకున్న పేరు కాదు యాక్చువల్లీ, అది దేవుడు పెట్టిన పేరు, అది దేవుని పేరు. అది ఇజ్రాయేల్ సంబంధులందరూ ఇజ్రాయేల్ కారు. సపోజు నేను దావీదు అంటే నాకు ఇష్టం ఉండి నేను దావీదు పెట్టుకున్నంత మాత్రాన నేను దావీదుని అయిపోను. బైబిల్లోని పేర్లు పెట్టుకున్నంత మాత్రాన బైబిల్లో ఉన్నవి ఎలా అనుభవిస్తారండి? అట్లా కాదు కదా విషయం.
ఇజ్రాయేలుల సంబంధులందరూ ఇజ్రాయేలులు కారు. ఇక్కడ శరీర సంబంధమైన ఇజ్రాయేల్ గురించి మాత్రమే కాదు మాట్లాడుతుంది, ఆత్మ సంబంధమైన ఇజ్రాయేల్ గురించి మాట్లాడుతుంది. అంటే మీ గురించి, నా గురించి. రక్షించబడిన వారు వారు ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలు. దేవుని మాట వినేవారు వారు ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలు. అట్టి వారికి ఏమున్నాయి అంటే మహిముంది, నిబంధనలున్నాయి, వాగ్దానములున్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో మీకు నాకు ఏమున్నాయంటే దేవుని వాగ్దానాలు ఉన్నాయి. ఏముందండి దేవుని వాగ్దానాలు ఉంటే ఈరోజు గడిసిద్దా? దేవుని వాగ్దానాలు ఉంటే ఈరోజు డబ్బులు కావాలి, డబ్బులు సమస్య తీరుతుందా? చూడండి, దేవుని వాక్యం అంత చులకనగా మనం చూడొద్దు దేవుని వాగ్దానాన్ని. ఇజ్రాయేల్ ప్రజలు ఒకసారి ఏదో అక్కడ కరువు వచ్చిందిలే అని చెప్పేసి ఐగుప్తును ఆశ్రయిస్తారు. దేవుడి మాట చొప్పున ఐగుప్తును ఆశ్రయిస్తే ఐగుప్తులు వెళ్ళిన ఇజ్రాయేలీని ఐగుప్తులు బంధించేస్తారు 400 సంవత్సరాల పాటు. అయితే దేవుడికి ఒక ప్రణాళిక ఉంది, 400 సంవత్సరాలు అక్కడ ఉండటం అదంతా ఓకే. కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే, మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తానని చెప్పి వాగ్దానం చేసిన దేవా అని ప్రార్థన చేయటం మొదలు పెడతారు. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేస్తా ఉన్నాడో దేవుడు కదిలించబడ్డాడండి. హల్లెలూయా. సో దేవుడు తానిచ్చిన మాటకి కట్టుబడి ఉంటాడు. దేవుడు తాను సెలవిచ్చిన మాటకి లోబడతాడు. ఎందుకంటే ఆ మాట నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన నీతి న్యాయం అటువంటిది కనుక. చూడండి, దేవుని వాగ్దానాన్ని బట్టి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అంట నిశ్చయంగా చూడవచ్చాడంట. హల్లెలూయా. అందుకనే మీ వాగ్దానాలు ఏంటో మీరు తెలుసుకోండి. వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించడం అలవాటు చేసుకోండి. గతంలో కూడా ఒకసారి చెప్పే విషయాన్ని. So know your promises. హల్లెలూయా. మీ వాగ్దానాలు ఏంటి? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతిదీ, ఇదేదో డిసెంబర్ 31 రోజున నచ్చింది వాగ్దానం ఒకటి తీసుకోవటం కాదు. యాక్చువల్గా వాగ్దానాలంటే అబ్రహాం పొందిన ఆశీర్వచనం christ యేసు ద్వారా ప్రతిదీ మనం అనుభవించవచ్చు. బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానం మీకోసం, నా కోసమే. సో వాటిని తెలుసుకొని వాటిని ఒక చోట రాసుకొని, లేదా వాగ్దానాల పుస్తకాలు ఉంటాయి, కొన్ని అమ్ముతుంటారు కొంతమంది, వాటన్నిటిని ఒకసారి చూసుకొని ప్రతిరోజు అయ్యా నా బిడ్డలు ఈ వాగ్దానం చొప్పున దీవించబడాలి, నా బిడ్డలు ఇది నా కుటుంబం ఈ వాగ్దానం చొప్పున ఆశీర్వదించబడాలి అని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ఆస్తిని మనం అనుభవిస్తాం. చాలామందికి ఆస్తులు ఉన్నాయి కానీ అనుభవాల్లో లేవు. ఇది నా క్రైస్తవులకి మనం అనుభవపూర్వకమైన వాగ్దానాలను అనుభవించాలండి. వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించడం ద్వారా మనం వాటిని స్వతంత్రించుకుంటాం. ఆమేన్. దేవుడి మాటలు మన వెనుకలో దీవించిన గాక. మీకు నాకు కలిగి ఉన్న గొప్ప ఆస్తి ఏంటంటే దేవుని వాగ్దానాలు. గాడ్ బ్లెస్ you all అండి. Thank you.